బట్టతల ఇప్పుడు సమస్యే కాదు. ఎటువంటి నొప్పి లేకుండా శ్రీరూప్ కాస్మెటిక్ క్లినిక్ లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
తిరుమల దేవస్థాన ప్రధాన అర్చకులు మనందరికీ సుపరిచితులు Ramana Deekshitulu గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఈ ఆలయానికి ఇంతటి పవర్ రావడానికి కారణం ఏమని మీరు అనుకుంటున్నారు?
అదే చెప్పాను కదమ్మా, స్వామివారు స్వయంగా అక్కడే ఉన్నారు. అది చూడగలిగిన వాళ్ళు, దర్శించుకోగలిగిన వాళ్ళకి స్వామివారి దర్శనం కలుగుతుంది. కొన్ని వేల సంవత్సరాల ముందు అక్కడ ప్రతిష్ఠించబడిన, లేకపోతే స్వయం వ్యక్తంగా స్వామివారే వచ్చి అక్కడ ఏర్పరచుకున్న నివాసం అది. కాబట్టి స్వామివారు ఇంకా ఆయన సర్వాంతర్యామి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు. మన ఒక్క భూమండలం కాకుండా, మనం ఉన్న పాలపుంత కాకుండా, మనమున్న ఈ విశ్వం కాకుండా ఇలాంటి విశ్వాలను కొన్ని కోట్లను సృష్టించి పాలించి అంతం చేయగలిగిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన. అటువంటి అంతటి శక్తివంతమైన ఒక భగవంతుడు వచ్చి స్వయంగా నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పిన తర్వాత ఇంకా దానికి ఒక హద్దు అనేది ఉండదు. అది అనంతమైన ఒక శక్తి. కాబట్టి అక్కడ వచ్చినప్పుడు ఎవరికైనా కూడా వారి కోరికలు సిద్ధిస్తూ ఉంటాయి.
అయితే ఇంతకు ముందుతో పోలిస్తే తిరుమలలో కల తగ్గింది అనే మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. వాస్తవికత అంటారు?
కాదు, అది శాశ్వతం. అది శాశ్వతం అది.
శాశ్వత.
ఎందుకంటే దేవాలయాల్లో ఐదు రకాలు ఉన్నాయి. స్వయం వ్యక్తం అనేది, ఆర్షం అనేది, దైవికం అనేది, మానవం అనేది అని నాలుగు రకాలు ఉన్నాయి. ఈ నాలుగు రకాల్లో మానవం అనేది ఇప్పుడు మనం కడుతున్న దేవాలయాలు, అక్కడక్కడ మనం కడుతున్నాం కదా ఆ దేవాలయాలు. ఆర్షం అనేది మహర్షులు కట్టిన దేవాలయాలు, అగస్త్యేశ్వర స్వామి, లేకపోతే పరశురామ ప్రతిష్టలు, అలాంటివి మహర్షులు ప్రతిష్ఠించినవి, పురాణ కాలాల్లో ప్రతిష్ఠించినవి. దైవికం, దైవికం అంటే దేవతలే వచ్చి ప్రతిష్ఠించినది. ఇప్పుడు రామేశ్వరం శ్రీరామచంద్రమూర్తి స్వయంగా ప్రతిష్ఠ చేసిన అది. అలాగే ఇంద్రుడు, వరుణుడు, వాయువు, గురువాయూరు, ఇలాంటివి ఆర్షం అంటారు వీటిని. నాలుగవది స్వయం వ్యక్తం, స్వామివారు స్వయంగా అక్కడ వచ్చి నిలబడుతుంటాడు. ఈ వీటిలో ఆ ఆలయం యొక్క పరిధి, తర్వాత ఆలయం యొక్క జీవన కాలం మారుతూ ఉంటుందన్నమాట. మానవ నిర్మితమైనవి దేవాలయాలు ఆ ఊరికి మాత్రమే పరిమితమై ఉంటాయి. వాటి శక్తి ఒక పదేళ్ళు, ఒక ఇరవై ఏళ్ళు, అంతకన్నా అవి బ్రతకలేవు.
అలాగే ఆర్షం ఇప్పటికీ మనం చూస్తుంటాం, కొన్ని దేవాలయాలు శిథిలంగా ఉంటాయి. అది ఆ రాష్ట్రానికి సంబంధించినంత వరకు పవిత్రంగా ఉంటుంది. దైవికం దానికి ఇంకాస్త ఎక్కువ ఉంటుంది, జీవనకాలం ఎక్కువ ఉంటుంది, దాని యొక్క పరిధి ఎక్కువ ఉంటుంది. కానీ స్వయం వ్యక్తం అనేది శాశ్వతం, దానికి కాల పరిమాణం లేదు, దేశ పరిమాణం లేదు.
ఎప్పటికీ ఉంది.
బ్రహ్మాండే నాస్తికించినాత్ స్వయం వ్యక్తం అనేది బ్రహ్మాండంలో కూడా ఎక్కడ ఉండదు అటువంటిది. కాబట్టి ఇది స్వయం వ్యక్త క్షేత్రం, మహాక్షేత్రం అంటారు దీన్ని. ఇక్కడ జనం అజ్ఞానంలో ఉన్నారు, కానీ వారు తెలుసుకోవాల్సిన ఒక విషయం చెప్తున్నాను. ఏది చేసినా పదివేల రెట్లు ఫలితం కలుగుతుందమ్మ. మన ఊరిలో మనం ఒక్కరికి భోజనం పెడితే ఒక్కరికే భోజనం పెట్టినట్టు, ఇక్కడ ఒక్కరికి భోజనం పెడితే పదివేల మందికి అన్నదానం చేసినట్టు, ఒకరికి విద్యాదానం చేస్తే, ఒకరికి గృహదానం చేస్తే, ఒకరికి వస్త్రదానం చేస్తే, ఒకరికి కన్యాదానం చేస్తే ఇక్కడ పదివేల రెట్లు పుణ్యం కలుగుతుంది. అలాగే తప్పులు కూడా, ఇక్కడ ఒక చిన్న తప్పు చేసినా పదివేల రెట్లు శిక్ష పడుతుంది. అపచారం అనేది. అందుకే పెద్దవాళ్ళందరూ, మా పెద్దవాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా మమ్మల్ని కూడా, రే తాతగారు చాలా కోపం ఎక్కువ, జాగ్రత్త అంటారు, జాగ్రత్త అంటారు. మడి ఆచారం ఇప్పటికీ కూడా మేము పాటిస్తాం. ఇంటిలో పురుడు వల్ల కానీ, సూతకం వల్ల కానీ
అలాంటి సమయంలో వెళ్ళరా?
అటువంటి సమయంలో దేవాలయానికి వెళ్ళము. శుభసూచకమైతే ఇంట్లో బిడ్డ పుడితే పదకొండు రోజుల వరకు ఆ పుణ్యాహ వాచనం జరిగి పంచగవ్య స్వీకరణం స్వీకరించే వరకు గుడికి వెళ్ళం, తర్వాతే గుడికి వస్తాం. అశుభమైతే మూడు నెలల వరకు గుడికి రాము. మూడు నెలల తర్వాత కూడా గుడికి వస్తాము, స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం. కానీ స్వామివారిని మూలవరులను ముట్టుకోవడమో, కైంకర్యం చేయడమో, నైవేద్యం పెట్టడమో, లేకపోతే రక్షాబంధనం చేసుకోవడమో అలాంటివి ఏది చెయ్యము ఒక సంవత్సరం వరకు.
సంవత్సరం మొత్తం కూడా.
అది ఈ రోజు వరకు కూడా పాటి
చాలా మంది భక్తులు సంవత్సరికాలు వెళ్ళకుండానే గుళ్ళకు వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు. అలా చేసుకోవచ్చండి?
చేసుకోకూడదు, తప్పమ్మ. అది జాతాశౌచం, మృతాశౌచం చాలా చాలా పెద్ద అపచారాలు అవి. మనం భగవంతుడికి భయపడాలి, ఆచారాలకు భయపడాలి. ఆ ఆచారాలు సాంప్రదాయాలే మనల్ని కాపాడుతూ ఉంటాయి, మన సంతతిని కాపాడుతాయి.
అయితే ఇంట్లో అశౌచం అయినప్పుడు ఆ పది పది రోజులు పదిహేను రోజులు ఏదైతే ఉంటుందో అది అయిపోయిన తర్వాత ఇంట్లో దీపం వెలిగించవచ్చు అంటారా?
అది ఆ ప పన్నెండో రోజు పదమూడో రోజు ఆచారం ప్రకారంగా శుభ స్వీకరణం అని జరుగుతుంది. బయట వెళ్ళి గుడిలో పడుకుంటారు, మొదటిసారి గుడికి వెళ్తారు, దాని తర్వాత ఇంట్లో దీపం అది పెట్టుకోవచ్చు. బయట ఏదైనా దేవాలయాలకు వెళ్తూ ఉండొచ్చు. కానీ తిరుమలకు మాత్రం మూడు నెలల వరకు రాకూడదు.
మూడు నెలల తర్వాత రావచ్చు.
తర్వాత తర్వాత వచ్చి దర్శనం మాత్రం చేసుకోవచ్చు. మరి కళ్యాణోత్సవం చేసు కళ్యాణోత్సవం చేయడమో లేకపోతే ఇలాంటిది ఏదైనా చేయడం చేయకూడదు.
అంటే ప్రత్యేకమైన వాటిల్లో మాత్రం పాల్గొనకూడదు.
సో చాలా చాలా సంతోషంగా ఉంది గురుగారు, మీతో ఇన్ని విషయాలు ఎంత చక్కగా మాట్లాడడం చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much. మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి చక్కగా మా వ్యూవర్స్ కోసం, మన ప్రేక్షకులందరి కోసం ప్రతి ప్రశ్నకి ఎంతో చక్కగా సమాధానం చెప్పారు. ఎన్నెన్నో రెమెడీస్ కూడా అందించారు, స్వామివారి మహత్యాన్ని తెలియజేశారు. Thank you, thank you so much. కోటి కోటి ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన Ramana Deekshithulu గురువు గారితో చక్కగా స్వామివారికి సంబంధించిన ఎన్నెన్నో ఎన్నో విషయాలు, విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకున్నాము. చక్కటి రెమెడీలను కూడా మరి గురువుగారు మనందరి కోసం అందించారు కదా. ఖచ్చితంగా స్వామివారి విషయాలను తెలుసుకున్న మనందరం కూడా ధన్యులం. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.